అల్లూరి జిల్లా అర- అరకులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా అయోధ్య రాముడి అక్షింతలు పంపిణీ కార్యక్రమంలో మాజీ ఎంపీ గీతాతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం జరుగుతున్న నేపథ్యంలో దాని విశిష్టతను ప్రజలకు తెలియజేసేలా ఈ ఉద్దేశంతోనే రాముడికి పూజించిన అక్షింతలు పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా కిషోర్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, జిల్లా అధ్యక్షుడు పాంగి రాజారావులు ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బ్రహ్మాణమస్తే బ్రహ్మ. ఓం నమస్తే వాయః త్వమేవ యాత
జై శ్రీరామ్.
హల్దీ చాలు.
జై శ్రీరామ్.